వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి కూటమి నాయకత్వం. వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
भारत माता की भारत माता की भारत माता की
జై. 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 వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి కూటమి నాయకత్వం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
మోదీ గారితోనే సాధ్యం.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
మోదీ గారితోనే సాధ్యం.
भारत माता की भारत माता की भारत माता की
జై. జై. జై.
ఓ ఏం మనిషి
వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం. వర్ధిల్లాలి కూటమి నాయకత్వం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
మోదీతోనే సాధ్యం.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
మోదీతోనే సాధ్యం.
ధన్యవాద్, ధన్యవాద్.
మోదీకి ధన్యవాద్.
भारत माता की भारत माता की भारत माता की
జై. జై. జై.
పురంధేశ్వరి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జేపీ నడ్డా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు నరేంద్ర మోదీ గారు మూడోసారి పిఎం అయిన సందర్భంలో ఆయన కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా వెనకపోయిందో అంతరితం గవర్నమెంట్లో అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డెవలప్మెంట్ ఎటువంటికి ఉపయోగించుకోకుండా వాళ్ళు సొంత ప్రయోజనాల కోసం వాడుకున్న సందర్భం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోదీ గారితో రాష్ట్ర డెవలప్మెంట్ విషయంలో ఆయన కొన్ని నిధులు అడగడం, దానికి మోదీ గారు సహకరించడం, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్లోనే మన రాజధానికి 15,000 కోట్లు కేటాయించడం, పోలవరం అవుద్దా అవదా, నిర్మిస్తారా నిర్మించలేనా అనే పరిస్థితి నుంచి ఈరోజు ఆ పోలవరం బాధ్యత పూర్తిగా మేమే తీసుకుంటాం అని పార్లమెంట్లో చెప్పి ఆంధ్రప్రదేశ్కి భరోసా ఇస్తూ ఆంధ్రప్రదేశ్లో ప్రతి డెవలప్మెంట్ విషయంలో మేము ఉంటాం, కేంద్ర సహకారం ఎప్పుడూ ఉంటుందని మోదీ గారు ప్రకటించడం, పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం సంతోషదాయకం. ఈ విధంగా మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ పదంలో, అభివృద్ధి పదంలో నడిపిస్తూ పారిశ్రామిక అభివృద్ధి కూడా చెందే విధంగా కోస్టల్ కారిడార్ కూడా అన్ని విషయాల్లో సహకరిస్తామని చెప్పడం కూడా చాలా సంతోషదాయకం. దానికి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా తాడేపల్లి పట్టణంలో మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తూ మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వంశీకృష్ణ, బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్కు పెద్దపీట వేస్తూ గత 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురై అనాథ బిడ్డగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో దిక్కుమొక్కు లేని పరిస్థితుల్లో రాష్ట్ర రాజధాని ఏంటో చెప్పుకోని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ అస్తిత్వాన్ని, మనుగడను, ఆత్మగౌరవాన్ని ఈ దేశానికి తెలియజేసేలాగా గౌరవనీయులు దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు రాష్ట్ర రాజధాని నిర్మాణ విషయంలో, అలానే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి విషయంలో, పోలవరము కన్స్ట్రక్షన్ విషయంలో, నిర్వాసితులకు పునరావాసం కల్పించే విషయంలో మేమున్నామంటూ భరోసా ఇస్తూ అమరావతి నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు, అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణము మరియు పునరావాసం కోసం 12,000 కోట్ల రూపాయలు, అలానే ఆంధ్ర రాష్ట్రము 6 లైన్ల అనంతపురం నుంచి అమరావతి నుంచి అనంతపురం దాకా, అలాగే రోడ్ల విషయంలోనూ ప్రత్యేక ప్రాజెక్టుల విషయంలోనూ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అవసరమైనప్పుడు మేము నిధులు కేటాయిస్తూనే ఉంటాం, ఆంధ్ర రాష్ట్రానికి మేము అండగా ఉంటామని చెప్పినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నిన్న గుంటూరు జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీ జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు తాడేపల్లి బీజేపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మరి కూటమి నాయకత్వంలో ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలానే పవన్ కళ్యాణ్ గారికి మరి కృతజ్ఞత తెలుపుకుంటూ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ కూటమి తరపున గతంలో 5 సంవత్సరాలు మరి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని కానీ మరి ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో మేము అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం అనేది తెలియజేసేలాగా ఈ నిధులు కేటాయింపు ఉందని చెప్పేసి సంతృప్తిని వ్యక్తం చేస్తా సెలవు తీసుకున్నాం.
రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రధాన ఎన్నిక అవటం మన అందరికీ సంతోషకరం. అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి గవర్నమెంట్లో ఉండటం మా అందరికీ ఎంతో సంతోషం. అదేవిధంగా ఈ రోజు అమరావతి రాజధాని రాష్ట్రానికి ఒక తలమానికంగా మారబోతున్నది. ఇది ప్రపంచ దేశాల్లో కూడా ఈ అమరావతి రాజధాని అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఖ్యాతిని గడిస్తుందని, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఎక్స్పీరియన్స్ మొత్తం, ఆయన అనుభవాలు మొత్తం ఈ రాజధాని మీద పెట్టి ఆయన బ్రతికున్నంత కాలం తర్వాత ఏ విధంగా అయినా ఈ అమరావతి రాజధాని అనేది శాశ్వతంగా నిర్మించబోతున్నారని ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు చూసే విధంగా ఆంధ్ర రాష్ట్రం వైపు ప్రఖ్యాతిగాంచిన రాజధానిగా చేయబోతున్నారని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.